అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూపము వ్యాఖ్యానము. అర్జున ఉవాచ మొదటి శ్లోకము. మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్త్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. అర్జునుడు ఇలా పలికెను: ఈ పరమ రహస్యమైన ఆధ్యాత్మిక విషయములను గురించి నీవు కరుణతో నాకు చేసిన ఉపదేశాలను వినడం ద్వారా ఇప్పుడు నా మోహము తొలగిపోయింది. భాష్యము: శ్రీకృష్ణుడు సర్వకారణ కారణుడని ఈ అధ్యాయం వెల్లడి చేస్తుంది. ఎవ్వని నుండైతే భౌతిక విశ్వాసాలు బహిర్గతమవుతాయో అట్టి మహావిష్ణువుకైనా ఆతడే కారణము. శ్రీకృష్ణుడు అవతారము కాదు, ఆతడు సకల అవతారాలకు మూలము. ఇది కడచిన అధ్యాయములో పూర్తిగా వివరించబడింది. ఇక అర్జుని విషయానికి వస్తే తన మోహము తొలగిపోయిందని అతడు అన్నాడు. దీని అర్థమేమిటంటే శ్రీకృష్ణుడు సమస్తానికి మూలమే కాని తన మిత్రునిగా కేవలము ఒక మానవ మాత్రుడని అర్జునుడు ఇక ఏ మాత్రము అనుకోవడం లేదు. శ్రీకృష్ణుడంతటి గొప్ప స్నేహితుడు ఉన్నందుకు అర్జునుడు ఎంతో జ్ఞానవంతుడై ఆనందాన్ని పొందాడు. కానీ తాను శ్రీకృష్ణుని సమస్తానికి మూలముగా అంగీకరించినా ఇతరులు అంగీకరించకపోవచ్చునని ఇప్పుడు అతడు అనుకోసాగాడు. శ్రీకృష్ణుని దేవదేవత్వాన్ని అందరికీ నిరూపించడానికే ఈ అధ్యాయములో అతడు విశ్వరూపము చూపించమని ఆ దేవదేవుని అర్థిస్తాడు. నిజానికి మనిషి శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూసినప్పుడు అర్జునిలాగా భయపడతాడు. కానీ శ్రీకృష్ణుడు ఎంతటి కరుణామయుడంటే దానిని చూపించిన తరువాత అతడు తిరిగి తన మూల రూపంలోకి మారిపోయాడు. శ్రీకృష్ణుడు అనేక మార్లు చెప్పిన విషయాన్ని, అంటే ఆ దేవదేవుడు కేవలము తన లాభము కొరకే పలుకుతున్నాడనే మాటను అర్జునుడు అంగీకరించాడు. కనుక కృష్ణానుగ్రహము చేతనే ఇదంతా తన కొరకు జరుగుతున్నదని అతడు కృతజ్ఞతతో ఒప్పుకున్నాడు. శ్రీకృష్ణుడు సర్వకారణ కారణుడని, ఎల్లరి హృదయాలలో పరమాత్మ రూపములో నిలిచి ఉన్నాడని ఇప్పుడు అతడు నమ్మకాన్ని పొందాడు. 11వ అధ్యాయము మొదటి శ్లోకము సమాప్తం. కృష్ణార్పణం.